వ్యవసాయ కార్మికులను విస్మరిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని, వ్యవసాయ కార్మికులకు కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలుపుకొని పన్నెండు వేల జీవన భృతి అమలు చేయాలి అని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటాము అని అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు జి సీతారాం హెచ్చరించారు. శనివారం నాడు అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల జీవన భృతి అమలు కోసం బోధన్ పట్టణంలోని మహాలక్ష్మి మందిర్ నుండి తహసీల్దార్ కార్యాలయం నుండి ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తహసీల్దార్ కు డిమాండ్స్ తో కూడిన వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు జి సీతారాం మాట్లాడుతూ, దేశంలో యాభై శాతం పైగా వ్యవసాయ కూలీలు ఉన్నారని, వీరికి ఏడాది పొడవునా వ్యవసాయంలో పని దొరకడం లేదని, గూడు లేక వైద్యం లేక జంతువుల మాదిరిగా బతుకుతున్నారని, పుట్టిన పిల్లలకు కూడా పౌష్టికాహారం లేక బాధపడుతున్నారు అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని హామీ ప్రకారం ఉంటే సంవత్సరానికి నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి అని అన్నారు. తక్షణమే వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల రూపాయలు జీవనభృతి ఇవ్వాలి అని డిమాండ్ చేశారు.